హాయ్ వ్యూవర్స్, కామారెడ్డి జిల్లాని ఈరోజు వరదలు ఎంత భయంకరంగా భయపెట్టాయో, అది ప్రళయమా విలయమా లేక సముద్రం వచ్చి అక్కడికి వచ్చింది అన్నట్టుగా ఉందో మన విజువల్స్ మొత్తం చూస్తున్న వెనకాల కూడా అదే. ఈ వీడియోలో మెయిన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రకృతి ముందు మనం నథింగ్ అండి, దాని ముందు అసలు మనం తట్టుకోలేం. ఆ ప్రకృతిని కనుక మనం పూజిస్తూ ఆ ప్రకృతి మన ఫ్రెండ్లీ కనుక ఉంటే, ఎకో ఫ్రెండ్లీగా ఉంటే ఇబ్బందిలే. మనకు నచ్చినట్టుగా రోడ్లు వేసుకుంటాం, నచ్చినట్టుగా ప్రాజెక్టులు కట్టుకుంటాం, నచ్చినట్టుగా అసలు కుంటలు మూసేస్తాం, రోడ్లు మూసేస్తాం, దాంట్లో వాగులు మూసేస్తాం అంటే ఎలాగ? కామారెడ్డిలో cloud burst no doubt. Kamareddy జిల్లా వ్యాప్తంగా దారుణ దారుణంగా వర్షాలు పడి రోడ్లు కొట్టుకుపోయినాయి, పంట పొలాలు మునిగిపోయినాయి, ప్రాజెక్టులు నిండిపోయినాయి, నీళ్ళు, వర్షాలు, వరదలు ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ఈవేళ కొన్ని భయానక దృశ్యాలు కూడా కనపడ్డాయి. వరదలో చిక్కుని చనిపోయిన వాళ్ళు కొంతమంది ప్రొక్లైన్ దగ్గరికి వెళ్తుంటే అది వచ్చే ఒక క్షణం ముందు కారు కాదు మనుషులు కొట్టుకుపోయారు. ఇలా ఎన్నో దృశ్యాలు. ఇవన్నీ చూసాక నాకు అనిపించింది, తప్పు ఎక్కడ జరిగింది ఏంటన్నప్పుడు, ఆ నీరు అన్నది ఏదైతే ఉందో దాన్ని వెళ్ళే దారిని మన వాళ్ళు మూసేశారు. కన్స్ట్రక్షన్స్, చెరువులు కుంటలు ఏవైతున్నాయో అవి మూసేసి రియల్ ఎస్టేట్. అంతిమంగా ఏం జరిగింది అంటే విధ్వంసం. చనిపోయింది ఎవరంటే మానవులు. సో గతంలో ఎన్నోసార్లు చెప్పినప్పుడు కూడా చెప్తున్నాం, హైదరాబాద్ చుట్టుపక్కల ఎలాగైతే హైదరాబాద్ చర్యలు తీసుకుంటున్నారో తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా చేయాల్సింది ఏంటంటే, గతంలో చెరువులు ఎక్కడ ఉన్నాయి, కుంటలు ఎక్కడ ఉన్నాయి, కాలువలు ఎక్కడ ఉన్నాయి మొత్తం చూసి అగైన్ వాటిని ఓపెన్ చేయండి. కట్టడాలు కనుక ఉంటే వాటి మీద తీసి అవతల పడేసేయండి. అంతిమంగా అన్నప్పుడు నేను కోరుకునేది, వర్షపు నీరు అన్నది వరదలాగా ఊరి మీద పడకుండా దాని దారిలో అది వెళ్ళిపోవాలి. వర్షాలు పడ్డాయా, నీళ్ళు వచ్చాయా, కాలువల నుంచి నదుల్లోకి, నదుల్లోంచి సముద్రంలోకి వెళ్ళిపోవాలి. ఊర్ల మీదకి వచ్చింది అంటే ఊర్లలో కొట్టుకుపోయేది ఏంటండి అసలు? రోడ్లు కొట్టుకుపోయి, బ్రిడ్జిలు కొట్టుకుపోయి, రైల్వే వంతెనలు ఏంటి, కార్లు ఏంటి, మనుషులేంటి, ఊళ్ళ కూలు కొట్టుకుపోవటం ఏంటండి అసలు? కామారెడ్డిలో అసలు ఇంత దారుణంగా ఎప్పుడు లేదు. యాక్చువల్లీ 2 years back భూపాలపల్లిలో ఇలాగే వచ్చింది. 60 సెంటీమీటర్లు ఏమో ఘోరాతి ఘోరమైన వర్షం. అది నాకు తెలిసి అటవీ ప్రాంతం ఎక్కువ అక్కడ. ఇక్కడ కామారెడ్డి వచ్చేసి నాకు తెలిసి చుట్టుపక్కల ప్రాంతం కూడా మొత్తం మైదాన ప్రాంతాలు, మెట్ట ప్రాంతాలు మొత్తం ఫుల్ జనావాసాలు, అల్లలాడిపోతున్నారు పాపం వాళ్ళు అయితే. బాంబేలో రూట్లో కనెక్టివిటీ కట్ అయిపోయింది, హైదరాబాద్ కామారెడ్డి కనెక్టివిటీ కట్ అయిపోయింది. అవన్నీ తేరుకొని కోలుకునేసరికి ఎన్ని రోజులు పెట్టి అంటే ఊహకందరూ అర్థం కావట్లా. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది, దయచేసి మీరు ఇల్లు కొనేటప్పుడు కానీ, ఏదైనా స్థలం కొనేటప్పుడు కానీ, ఆ చుట్టుపక్కల గతంలో చెరువులు ఉన్నాయా, కాలువలు ఉన్నాయా, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ ఎప్పటికైనా ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరిచి ఆడ మీరు ఉన్నా లేకున్నా ఇక మీదట అటువంటి జరగకుండా ఉండాలి అన్నప్పుడు అన్నీ సెటరేట్ చేయండి. ఓవరాల్గా మరలా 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 మనస్ఫూర్తిగా నేను దండం పెడుతున్నా పోలీసులకండి. వారిని మనం నిజంగా చాలా తిట్టుకుంటాం.
నాకు ఆ డిపార్ట్మెంట్ ఎంత ఇష్టమైనా కొన్నిసార్లు వాళ్ళు చేసే పనులు చూసి ఛీ ఏం మనుషులు అనుకుంటా, కానీ విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళు స్పందించే విధానం ఉండిద్ది అల్టిమేట్ అండి. కరోనా సమయం కానీ, ఇదప్పుడు ఇది ఈ వరదలు వర్షాలు వచ్చినప్పుడు కానీ, అనుగుణ విపత్తులను సంబంధించినప్పుడు కానీ ముందుండేది వాళ్ళే, ప్రాణాలు తెగించి ముందుంటారు. ఈ కామారెడ్డి వరదలప్పుడు కూడా ఎంతమందిని అంటే వాళ్ళు కాపాడింది, పిల్లలను నెత్తి మీద ఎక్కించుకున్నారు, పెద్దవాళ్ళని భుజాన్ని ఎక్కించుకున్నారు. సో పోలీస్ అన్న హ్యాట్స్ ఆఫ్.